Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. బాబు గారు కనిగిరిలో మీటింగ్, అది కూడా నిన్ననే, అక్కడ నుంచే ప్రచారం స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. chandrababu naidu గారు ఏదైతే ఆయన రాజమండ్రిలో 53 రోజుల పాటు జైలు జీవితం అనుభవించారో, దాని తర్వాత ఎన్నికల ప్రచారం అనేది, ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రచారం అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిన్నే శ్రీకారం చుట్టారు.
ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలోనే ఈ మీటింగ్ పెట్టారు. ఊహించిన దానికంటే రెట్టింపు జనాలు అయితే అక్కడికి రావడం జరిగింది. పైగా chandrababu naidu గారిని చాలా చాలా మిస్ అయిపోయాము అనే భావన కూడా అక్కడికి వచ్చిన అభిమానుల్లో సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఈ అంశం అలా ఉంచితే అసలు నిన్న ఎందుకు ఈ మీటింగ్ స్టార్ట్ చేశారు అనే దాని గురించి తర్వాత తెలుసుకుందాం. అసలు ఇప్పుడు chandrababu naidu గారు నిన్న సభకి కనిగిరిలో, అది కూడా ఆ కనిగిరిలో మరి ముందుగా మొదలు పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, మామూలుగా మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ పులివెందుల్లో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇక దాని తర్వాత రెండవ స్థానంలో కనిగిరిలోనే ఉన్నారు. సో ఈ కనిగిరిలో అదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉగ్ర నరసింహారెడ్డి, ఆయనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. సో అక్కడ నుంచే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించారేమో కానీ ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలోనే మొదలుపెట్టారు. సో అది ఒక కారణం. ఇక దానికి తగినట్టుగా అసలు నిన్ననే ఎందుకు ప్రారంభించవలసి వచ్చింది జనవరి 5వ తేదీ, ఏంటి ఆ తేదీకి ఉన్న ప్రత్యేకత అని కనుక మనం ఒకసారి చరిత్రలోకి వెళ్తే 1983 జనవరి 5వ తేదీనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అన్నగారి నేతృత్వంలో. సో 82లో పార్టీ స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకురాగలిగారు అన్నగారు. సో 1983 జనవరి 5వ తేదీనే ఆ పార్టీ అధికారం చేపట్టింది కాబట్టి chandrababu naidu గారు నిన్న అంటే జనవరి 5వ తేదీనే ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో ప్రచారం మొదలుపెట్టారు.
బాధుడే బాధుడు, మామూలు బాధుడు కాదు.
సో ఇప్పుడు ఆయన ఆ ప్రచారంలో ఏం మాట్లాడారు ఏమిటి అని కనుక మనం ఒకసారి చెక్ చేస్తే, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం అభివృద్ధి చేశారు రాష్ట్రాన్ని, అదేవిధంగా అమరావతి రాజధానిని, అనేక రకాలైన నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారో తెలీదు, ఏ రకంగా చేస్తున్నారో తెలీదు, అభివృద్ధి పరంగా చూద్దామంటే ఏమీ లేదు, రోడ్లు చూస్తే అస్తవ్యస్తంగా ఉన్నాయి. దానికి తగినట్టుగా నిన్ననే ధర్మాన ప్రసాదరావు గారు కూడా అన్నారు, రోడ్లు కేటాయించడానికి మా దగ్గర నిధులు లేవు, మీకు బటన్ నొక్కడానికే మాకు డబ్బులు సరిపోతా ఉన్నాయి, మీకోసం ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇక రోడ్లు ఎక్కడ వేస్తామని చెప్పేసి అన్నారు. ఇక అది ఇది కోఇన్సిడెన్స్ చూడండి. chandrababu naidu గారేమో ఇక్కడ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఏమీ లేవంటే స్వయాన వైసీపీలోని మంత్రి మరియు సీనియర్ నేత అయినటువంటి ఆ వ్యక్తి ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం. సో ఇప్పుడు chandrababu naidu గారు చెప్పారంటే ప్రతిపక్షం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారనుకోవచ్చు. పోనీ స్వయాన సొంత పార్టీలోని సీనియర్ నాయకులు ఎలా మాట్లాడుతూ ఉంటే అది వాస్తవమే అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకుంటారు కదా.
సో అదేంటి అంటే ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన లేదా వైసీపీ పైన అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని మనకు కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీనే కదా ఎవరైనా సరే తప్పులు ఉంటే విమర్శించాల్సింది మీడియా అంటే. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కాకుండా ఇంకెవరిని అంటారు? chandrababu naidu గారు అంటారా, పవన్ కళ్యాణ్ గారు అంటారా? ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు ఇక్కడ మనం మాట్లాడుతుంది ప్రజా సమస్యలు, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా శత్రువా ఏంటి మీడియాలకి? కాదు కదా. కానీ ఆయన పరిపాలనా తీరులో ఉన్న లోపాలు, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల్లో ఏమైనా అవకతవకలు ఇట్లాంటివి జరిగినప్పుడు అవి ఖచ్చితంగా మీడియా వాళ్ళ బాధ్యతగా అవన్నీ కూడా బయట పెట్టవలసిన బాధ్యత ఉంటుంది. సో ఇలా నిన్న chandrababu naidu గారు ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు మాట్లాడుతారు. అందులో ముఖ్యమైనది ఏంటి అంటే కొంతమందికి టికెట్లు కేటాయించాలి అంటే chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిట్టాలి అని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ అసైన్ చేశారంట వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళు నిజంగా చేశారా చేయలేదా అనే అంశాలు మన తర్వాత మాట్లాడుకుందాం. సో దీన్ని chandrababu naidu గారు కోట్ చేశారు. ఎవరికైతే ఈ విధంగా అంటే ఉదాహరణకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, మహీధర్ రెడ్డి గారిని, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని వీళ్ళని తిట్టాలి అని చెప్పేసి వాళ్ళని టార్గెట్ చేసుకుని మాట్లాడాలి అని చెప్పేసి అంటే మేము అట్లాంటి రాజకీయాలు చేయలేము అని చెప్పేసి వాళ్ళు అన్నారన్నట్లుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. సో ఈ వార్తలో నిన్న chandrababu naidu గారు కోట్ చేశారు. ఏమన్నారు? నన్ను తిట్టమని లేదా లోకేష్ గారిని తిట్టమని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టమని కొంతమంది చెప్తున్నారంటే తిడితే టికెట్లు ఇవ్వడం ఏంటి, ఇట్లాంటి కల్చర్ ఎక్కడుంది? ఇప్పటివరకు ఎప్పుడు లేని వింత ఆచారంలాగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఏ విధంగా ఉంటుంది మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి అన్నారు. సో అయినా సరే వాళ్ళు తిట్టలేదు, మాకు కొంచెం మర్యాద ఉంది, సంస్కారం ఉంది, మేము అట్లా తిట్టలేము అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో వాళ్ళందరికీ ఒకసారి జై కొట్టండి అని చెప్పేసి chandrababu గారు అన్నారు. అంటే దీనిని బట్టి ఇండైరెక్ట్గా వాళ్ళకు కూడా ఏమైనా welcome అని చెప్పేసి ఇన్విటేషన్ ఇస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుందా? ఎందుకంటే అంత బహిరంగ సభలో ప్రప్రథమంగా అంటే ఫస్ట్ రోజునే మరి వాళ్ళ గురించి కూడా ప్రస్తావించారు అంటే ఓ విధంగా ఇండైరెక్ట్గా సంకేతాలు ఇచ్చినట్లుగా కూడా భావించవలసి ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే వాళ్ళని తిట్టాలి వీళ్ళని తిట్టాలి అంటేనే టికెట్లు కేటాయిస్తారు అన్నట్లుగా మరి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారని చెప్పి సాక్షాత్తు chandrababu naidu గారే చెప్పారు. పోనీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్తారు వాళ్ళని తిట్టమని వీళ్ళని తిట్టమని అని అనుకుందాం. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు అనుకుందాం. చెప్పలేదన్నప్పుడు ఈ వార్తలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో ఖండించాలి కదా. ఎవరెవరికైతే వీళ్ళు తిట్టమన్నారు అని చెప్పేసి వార్తలు వాళ్ళపైన వస్తున్నాయో అప్పుడు వాళ్ళు ఖండిస్తారు కదా ఖచ్చితంగా. లేదు ఎవరు చెప్పారు మీకు ఈ వార్తలు, ఇదంతా ఫేక్ అని చెప్పేసి కొట్టి పడేయాలి. వాళ్ళు ఎక్కడ ఖండించట్లేదు, దానిపైన స్పందించట్లేదు. మరి ఇటువంటి క్రమంలో అది వాస్తవమే అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది కదా. సో ఇవాళ chandrababu naidu గారు అన్నారు, రేపు ఇంకొకళ్ళు అంటారు. ఇక chandrababu naidu గారు సాక్షాత్ ఆయనే మాట్లాడారంటే బహిరంగ వేదికగా ఇక అది ముమ్మాటికి వాస్తవమే అనుకోవాలి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపిస్తున్నది ఇది అని అంటే మనం ఇప్పుడని కాదు, గతంలో కూడా మనం తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా మాట్లాడిన వారే. ఇప్పుడు వీళ్ళు కొత్తగా అసైన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ టాస్క్ తీసుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు టికెట్లు లేవు మరలా. సో ఇప్పుడు వాళ్ళని తీసుకోమంటున్నారు, తీసుకున్న తర్వాత మరి వాళ్ళకేమంటారు? ఎన్నికల వరకు కూడా తిట్టిన తర్వాత మరలా టికెట్ లేదంటారేమో, ఏముంటుందో, ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో ఇక్కడ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్వయం కృపాతరాధంలోకి చేసుకుంటున్నారు అన్నట్లుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గట్టిగా చెప్పాల్సి వస్తే తెలుగుదేశం జనసేన పార్టీ పోరాటాలు చేసిన దానికంటే కూడా, వాళ్ళు చేసిన ఉద్యమాల కంటే కూడా, వాళ్ళు చేసిన ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు అన్నిటికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా సెల్ఫ్ గోల్ వేసుకుంటా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇక్కడ సొంత పార్టీలోని కీలక నేతలే, మరి జగన్కి వెన్నంటూ ఉండే అనుచరులే ఆయనకు వ్యతిరేకంగా మారుతూ ఉన్న క్రమంలో మరి ఏ విధంగా అనుకోవాల్సి ఉంటుంది. మరో ప్రక్కనేమో మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారు, అసలు తండోపతండాలుగా వస్తున్నారు మా దగ్గరికి టికెట్ల కోసం, సో అంతమంది వస్తున్నారు కాబట్టి ఆ రష్లో మేము చెప్పలేము, అందరికీ టికెట్లు కేటాయించలేం కదా, సో ఒత్తిడి అనేది ఉంటుంది అని చెప్పేసి ఆయన అంటారు. మరి వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారు, ఎక్కడెక్కడైతే పార్టీ వీక్గా ఉందో అక్కడ క్యాండిడేట్లు మారుస్తున్నాం అదే అంటున్నారు. సో రెండు విభిన్నమైన వ్యాఖ్యలు ఇక్కడ. మరి సొంత మనుషులే జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావాల్సిన వ్యక్తే, మరి సుబ్బారెడ్డి గారు ఏమో సొంత చిన్నానే, మరి ఆయనేమో పార్టీ ఎక్కడెక్కడ వీక్గా ఉందో అక్కడ క్యాండిడేట్లు మారుతాం, ఈయనేమో పార్టీ బ్రహ్మాండంగా ఉంది, మేము అసలు టికెట్లు కేటాయించాలి అంటే మేము అల్లాడిపోతున్నాం, అసలు సెలెక్ట్ చేయలేకపోతున్నాం, ఒత్తిడి ఎక్కువైపోతుంది, వాళ్ళు కావాలి వీళ్ళు కావాలంటున్నారు. ఇప్పుడేం పరిస్థితి ఎలా ఉంది అంటే ఇదిగో వ్యతిరేకంగా ఉన్నారు, ఎవరికాళ్ళు సైలెంట్గా సైడ్ అయిపోతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న మనం మాట్లాడుకోవాల్సి వస్తే కనిగిరిలో ఏదైతే chandrababu naidu గారు మరి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని చెప్పేసి ఆయన బహిరంగ సభ నిర్వహిస్తే ప్రజల నుంచి అయితే అపూర్వ ఆదరణ లభించింది. సో ఇప్పుడు ఆ జోష్ని అదే ఎనర్జీని ప్రతి నియోజకవర్గంలో కూడా కంటిన్యూ చేయాలి అని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ప్రతి నియోజకవర్గంలో ప్రజల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏం పరిపాలించారు, ఏం చేశారు, అదేవిధంగా వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా స్పష్టంగా ప్రజలకి తెలిసేలాగా వాళ్ళని చైతన్యపరచాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని ఇవాళ తలా ఒక దిక్కున వెళ్ళి ప్రచారం చేయాలని భావిస్తూ ఉన్నారు. రేపు సంక్రాంతి అయిపోయిన తర్వాత అయితే ఇక జోరుగా ఊపందుకోబోతుంది ఈ ప్రచారం అనేది కూడా వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ ఇక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని మరి ప్రతిపక్ష పార్టీలు ఇక యుద్ధంలోకి దిగినాయి అన్నట్లుగానే మనం భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు నిన్న ఎన్నికల ప్రచారం అనేది కనిగిరిలోనే, అది కూడా నిన్ననే ఎందుకు ప్రారంభించారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.